హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు లింగస్వామి, నేను LSR poultry farm నుండి మాట్లాడుతున్నాను. మేము గత మూడు నెలల నుంచి ఇది నాటుకోళ్ళ బిజినెస్ అనేది స్టార్ట్ చేసినాం అనమాట. ఈ ఫామ్ వచ్చేసి ముద్వెన్ విలేజ్లో కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. ఇది యాక్చువల్గా నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను అనమాట. నా స్టడీ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది. కొంచెం బయట సిచ్యువేషన్ బాగాలేక ఇప్పుడు వీసాలు కొంచెం లే ప్రాసెస్ లేట్ అవుతున్నాయి. సో అందువలన ఆల్మో నా స్టడీ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది. అందువలన నేను ఒక ఫామ్ అనేది స్టా స్టార్ట్ చేసిన అనమాట. ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు వీసా ప్రాసెస్ ఉంది. ఆ గ్యాప్లో నేను ఒక నాటుకోళ్ళ ఫామ్ అనేది స్టార్ట్ చేసిన అనమాట. సో మేము వచ్చేసి ఇది యాక్చువల్గా ఈ ఫామ్ వచ్చేసి thirty five by fifteen height అనమాట. సో ఇందులో మేము ఐదు వందల కోళ్ళు వేసినాం అనమాట. సో ఈ కోళ్ళకి డైలీ మేము natural foods and healthy healthy అయిన ఫుడ్ ఇస్తాము దీనికి. సో హెల్తీ ఫుడ్ వచ్చేసి ఇట్లా బియ్యము, సద్దలు, జొన్నలు, మక్కలు ఇలాంటి ఫుడ్ దీనికి అందిస్తాము. సో దీని దాని వలన ఆరోగ్యంగా చాలా హెల్తీగా పెరుగుతాయి. దాంతో అలాంటి ఫుడ్ వేస్తే ఏమవుతుందంటే మనకి ఈ మరణ శాతం చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. యాక్చువల్గా మేము ఇది నాటుకోడి పిల్లలు హైదరాబాద్లో తీసుకొచ్చామన్నమాట. ఒక్కో కోడి పిల్లకి వచ్చేసి నలభై ఐదు రూపాయలు లెక్క పడ్డది. నలభై ఐదు ఇంటూ ఐదు వందల కోళ్ళు తీసుకొచ్చామన్నమాట. ఆల్మోస్ట్ ఇరవై నా ఇరవై రెండు వేల ఐదు వందలు సంథింగ్ అరౌండ్ ఇట్లా అయింది. ట్రాన్స్పోర్ట్ తోటి మొత్తం వచ్చేసి ఇరవై ఐదు వేల ఖర్చు వచ్చింది. దీని కోళ్ళు తీసుకొచ్చినప్పుడు మనకు వన్ డే డోస్ అనేది ఇస్తారు, వ్యాక్సినేషన్ ఇస్తారు. మనం వన్ డే అయిపోయిన తర్వాత మన సెవెన్ డేస్కి ఒకటి, దాంతోపాటు ఫోర్టీన్ డేస్కు ఈ హైడ్రాప్ మెడిసిన్ ఇవ్వాలన్నమాట. ఈ eye drops seven days medicine name వచ్చేసి Lasota eye drop and fourteen days eye drop వచ్చేసి గంబారో బర్సా బీటుకో అనే మెడిసిన్ ఐడ్రాప్ అనే మెడిసిన్ ఇవ్వాలి కోళ్ళకి. ఆల్మోస్ట్ అంతా ఖర్చు వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్ అరౌండ్ ఇంత ఖర్చు వచ్చేసింది మాకు. ఆయుర్వేద మెడిసిన్ యూజ్ చేసామన్నమాట. అది వచ్చేసి ఏమన్నా కోళ్ళకి ఇట్లా నోట్లోకి వెళ్ళి నీరు ఏమైనా కారినప్పుడు అట్లా అలాంటి టైంలో పసుపు నీరు, అది టర్మరిక్ వాటర్ ఇస్తాము. దానివల్ల యాంటీబయాటిక్ లేక పసుపు పసుపు వచ్చేసి యాంటీబయాటిక్ కదా, సో అది యాంటీబయాటిక్ లేక పనిచేస్తుంది మనకి. దాంతోపాటు కోళ్ళు ఆకలి కావడానికి ఏమన్నా హెల్తీగా ఉండ ఉండకపోవడం వల్ల ఆహారం సరిగా తీసుకుపోవడం సమయంలో మేము బెల్లం నీళ్ళు ఇస్తాము. బెల్లం నీళ్ళు ఇస్తే ఏమవుతుందంటే ఒక మంచిగా ఫీడ్ తీసుకుంటాయి. దీనికి ఫీడ్ వచ్చేసి మేము న్యాచురల్గా వెజిటేబుల్స్, దాంతోపాటు ఇట్లా బియ్యము, మక్కలు, జొన్నలు, సద్దెలు, తైదలు, వడ్ల పొడి ఇవి ఇస్తామన్నమాట. సో అట్లాంటి ఫుడ్ వల్ల మనకి ఏమవుతుందంటే న్యాచురల్గా ప్యూర్ న్యాచురల్ కోడిగా మనకు అవుతుంది అనమాట.
ఇది వెజిటేబుల్స్ దాంతోపాటు ఇవి రా మెటీరియల్స్ వచ్చేసి మేము ఇక్కడ రైతుల దగ్గర తీసుకుంటాము. రైతుల దగ్గర తీసుకుంటే ఏమైందంటే మనకి న్యాచురల్గా ఖర్చు చాలా తక్కువ ఖర్చుతో మనం మంచి ఫుడ్ ఇస్తాం అనమాట. ఎలా అంటే ఇట్లా సరౌండింగ్ ఏరియాలో ఎవరైనా రైతులు ఇట్లా తోటలు వేస్తారు కదా, టమాటా తోటలు, ఆకుకూర తోటలు, ఇట్లా మేము మెత్తబడిన టమాటాలు ఏవైతే షాపులో అమ్ము అమ్మకపోని ఇట్లా కూరగాయలు ఉంటాయి కదా, అట్లాంటి కూరగాయలు తెచ్చి మేము దీనికి ఫీడులాగా ఇస్తాము. సో దాంట్లో వల్ల మనకి చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. డైలీ వర్కౌట్ వచ్చేసి ఇందులో మాకు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ ఉంటుంది. అది వచ్చేసి మార్నింగ్ హాఫ్ అన్ అవర్ మేము ఇందులో ఫీడ్ వేస్తాము, దాంతోపాటు వాటర్ డ్రింకర్లు కడతాము. అలాగే మార్నింగ్ సెవెన్ నుంచి ఎయిట్ వరకు బయట విడిచిపెడతాము. దానివల్ల కోళ్ళకి మంచిగా న్యాచురల్ విటమిన్ డి అనేది దొరుకుతుంది అనమాట. సో దానివల్ల హెల్తీగా మరియు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. దాంతోపాటు ఈవినింగ్ వరకు వచ్చేసి సేమ్ మార్నింగ్ లేకనే డ్రింకర్లు కడిగి దాంట్లో దాన పోస్తాము. మరియు ఏమైనా ఇందులో చెత్త అలాంటివి ఉంటే ఈవినింగ్ క్లీన్ చేసుకొని త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకసారి ఇందులో సా మొత్తము సాంపి వాటర్ అంటే పెండ నీళ్ళు చల్లితే చాలా ఎట్లాంటి వైరస్ రాకుండా ఇందులో చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే నిరుద్యోగులు అయినా సరే, ఎవరైనా చదువుకునే వాళ్ళు నార్మల్గా ప్రజెంట్ ఇట్లా గ్రూప్స్, ఇట్లా గవర్నమెంట్ జాబ్స్ లేదా ఏమైనా బయటికి ఇట్లా ట్రై చేసే వాళ్ళు ఉంటే ఖాళీ టైంలో ఈ వర్క్ చేయడానికి, ఈ బిజినెస్ చేయడానికి చాలా మంచి అవకాశం అన్నమాట. దీంట్లో పెద్ద వర్క్ ఏమి ఉండదు, డైలీ ఒక టూ నుంచి త్రీ అవర్స్ వరకు ఉంటుంది. సో నువ్వు మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ చేసుకొని మిగతా టైంలో మనం చదువుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ నేను ఈ ఫామ్ మొత్తం ప్రిపేర్ చేసుకోవడానికి, నీకు ఇప్పుడు ఈ షెడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మరియు ఈ ఫామ్ ఇదంతలో ఈ కోళ్ళు ఇవన్నీ చేసుకోవడానికి నాకు almost one lakh one lakh five lakhs వరకు ఖర్చు వచ్చిందనమాట. సో నేను ఈ ఐదు వందల కోళ్ళకి నేను ఆల్మోస్ట్ ఒక టూ నుంచి త్రీ ల్యాక్స్ వరకు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా ఖర్చులు పోను ఆల్మోస్ట్ ఒక వన్ ల్యాక్ అన్న ఎర్న్ అయితే అనుకుంటున్నాను విత్ ఇన్ ఫోర్ మంత్స్లో. ఇవి వచ్చేసి మనకు ఫోర్ నుంచి ఫైవ్ మంత్స్లో మన అమ్ముకోవడానికి ఉంటాయి అన్నమాట. మనకు ఏదైనా సరే గుంట భూమి ఉన్నా ఈ ఫామ్ చేసుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది. డైలీ ఒక రెండు నుంచి మూడు బిందెల వాటరు, దాంతోపాటు ఒక నా ఐదు నుంచి ఆరు కేజీల బియ్యము ఉంటే బియ్యము ఎలాంటి ఫీడు, జొన్నలు ఇలాంటి ఏం ఫీడ్ ఉన్నా మనకు సరిపోతుంది ఈ బిజినెస్ చేసుకోవడానికి. చా పెద్దగా అనుకుంటే ఇది చాలా పెద్ద ఖర్చుతో కూడిన పని ఏం కాదు. ఇంత పెద్ద ఫామ్ చేసుకోకుండా కానీ ఇంటికాడ ఏదైనా చిన్నగా షెడ్ లెక్క వేసుకొని అందులో కూడా సెటప్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇది నేను ఇది వన్స్ నేను అబ్రాడ్ వెళ్ళినా కూడా నేను మెయింటైన్ చేసుకోవడానికి నేను వేరే వాళ్ళని వర్కర్స్ పెట్టుకొని చేయించుకోవడం అనుకొని ఇట్లా ఇంత పెద్ద షెడ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇది కోళ్ళు వచ్చేసి మనకి నాలుగు నుంచి ఐదు నెలల మధ్యలోకి ఒకటిన్నర నుంచి రెండు కిలోల వరకు వెయిట్ వస్తుంది అనమాట. ఇది అంత వెయిట్ రావడానికి మనకు ఆల్మోస్ట్ ఫీడు ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు ఫీడ్ పడుతుంది. నార్మల్గా రైస్ అయినా సరే, గోధుమలు, బియ్యము, సారీ మక్కలు, జొన్నలు ఇవి ఏమైనా సరే ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు ఫీడ్ అనేది పడుతుంది అనమాట. ఈ ఫీడ్కు అండ్ మరియు కోళ్ళ కోడి పిల్లల ఖర్చు వచ్చేసి అది కోడి పిల్లలకి ఐదు వందల కోళ్ళకి ఇరవై రెండు వేల ఐదు వందలు దాంట్లోకి అవుతుంది. దాంతో మెడిసిన్ అంతా కలిసి ఇరవై ఐదు వేలు అది అవుతుంది. అండ్ ఫీడ్కి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక పదిహేను వేల వరకు ఫీడ్కి వస్తుంది. మొత్తం అరౌండ్ మొత్తం కలిసేసి నలభై వేల వరకు ఖర్చు వస్తుంది అనమాట. కోడి పిల్లలకు వచ్చేసి దాంతోపాటు ఫీడు, మెడిసిన్, ట్రావెలింగ్ ఖర్చు ప్రతి ఒక్కటి వచ్చేసి మనకి నలభై వేల వరకు ఖర్చు వస్తుంది అనమాట. మన కేజీ వచ్చేసి ఇది నాలుగు వందల నుంచి ఆరు వందల మధ్యలో పోతుంది పెట్టె అయితే. అండ్ పుంజు వచ్చేసి మనకు ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో వరకు సేల్ అవుతుంది ప్రజెంట్ రోజుల్లో. ఫామ్ వచ్చేసి ముద్వేం గ్రామం, కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. మా చుట్టుపక్కల ఈ ముద్వేం విలేజ్ చుట్టుపక్కల నలభై నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఎక్కడైనా సరే మేము కోళ్ళని మరియు ఫీడ్ అనేది సప్లై చేస్తాము. ఎవరికి ఏం కావాలనుకున్నా, ఫీడ్ కావాలనుకున్నా, అక్కడ నాటుకోడి పిల్లలు ఒకరోజు పిల్లలు కావాలనుకున్నా, మరియు వన్ మంత్ పిల్లలు కావాలనుకున్నా, ఏం కావాలనుకున్నా మాకు contact చేయండి మీకు. అండ్ ఈ ఫామ్ చే ప్రిపేర్ సారీ స్టార్టప్ చేసుకోవాలనుకున్నా అంటే మేము పక్కా హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము. ఒక గంట సేపు వచ్చినా సరిపోతుంది. దాంతోపాటు మేము ఇది ఒక వెయ్యి లీటర్ ట్యాంక్ తోటి ఇది వాటర్ సప్లై అనేది పెట్టుకున్నాం అన్నమాట పెట్టుకున్నాం అనమాట. ఇది ఫీడర్లో మనకి ఇన్ కేసు నీకు ఏమైనా పనిలో మనం ఏమైనా బిజీగా ఉన్నా కానీ, ఒక వన్ డే ఇట్లా ఏమైనా డిస్టర్బ్లో ఏమైనా వర్క్లో ఉన్నా కానీ మనం ఈ వాటర్స్ ఈ ఇందులో పైప్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి అనమాట. మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, కోళ్ళకి కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా దానికి ఈ ఫామ్ స్టార్ట్ చేస్తే మనకి సేలింగ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నార్మల్గా ఈ ప్రజెంట్ డేస్లో ఏమవుతుందంటే ఈ బ్రాయిలర్ కోళ్ళు ఇలా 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 వేరే జాతి ఏమైనా కోళ్ళు తింటే నార్మల్గా ఇట్లా వైరస్ ఇలాంటివి వస్తున్నాయి. సో అట్లాంటి ఏం వైరస్ ఏం రాకుండా ఇవి న్యాచురల్గా మనం పెంచుతాం కాబట్టి ఇట్లా వెజిటేబుల్స్ లేదా బియ్యం ఇలాంటివి వేస్తాం వేస్తాం కదా, అందరూ చాలా మంచిగా ఇది నాటుకోళ్ళని చాలా ప్రిఫర్ చేస్తున్నారు ప్రజెంట్ డేస్లో. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో నాటుకోళ్ళకి మంచి డిమాండ్ ఉంది, సేలింగ్కి ఎలాంటి ఇబ్బంది లేదు. మనము చుట్టుపక్కల ఎలాంటి హోటల్స్కైనా రెస్టారెంట్కైనా మనం సేల్ చేయొచ్చు దీంట్లోని.
ఫ్రెండ్స్, అది ఫస్ట్ చెప్పినా కదా మా డైలీ వర్కౌట్ అనేది ఇది ఫ్రెండ్స్. మా డైలీ వర్కౌట్ డైలీ ఇట్లా డ్రింకర్లో పొద్దున్న సాయంత్రము దానా పోస్తాము, దాంతోపాటు డ్రింకర్లు కడుగుతాము.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. మరిన్ని వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్లో వీడియోస్ కోసము బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.